ధీరులు తాము సాధించదలచిన పని పూర్తయ్యే వరకు తమ కార్యాన్ని వదలరు అనేటువంటి విషయాన్ని కవి ఈ ధైర్య పద్ధతి ద్వారా ప్రారంభిస్తున్నాడు. తనిసిరే వేల్పులుదధి రత్నముల చేత వెరచిరే ఘోర కాకోల విషము చేత విడిచిరే యత్నమమృతంబు ఒడముదనుక నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు. అమృతం కోసం పాల సముద్రాన్ని మదిస్తున్న దేవతలు అందులో లభించిన రత్నాలకు సంతోషించలేదు, అందులో పుట్టిన విషానికి భయపడనూ లేదు. అమృతం లభించేదాకా తమ ప్రయత్నాన్ని వదలలేదు. ధీరులు ఎప్పుడూ తాము తలపెట్టిన కార్యం సఫలమయ్యే వరకు తమ ప్రయత్నాన్ని వదిలిపెట్టరు. దేవతలు అమృతం కోసం సముద్రాన్ని మధించారు. అప్పుడు వారికి సముద్రంలో ఎన్నో రత్నాలు లభించాయి. కౌస్తుభము, ఐరావతము, కల్పవృక్షము మొదలైనటువంటి శ్రేష్టమైనటువంటి వస్తువులు లభించాయి. వీటితో దేవతలు సంతృప్తి చెందలేదు. అలాగే సముద్రాన్ని చిలుకుతూ ఉంటే భయంకరమైనటువంటి కాలకూట విషము వచ్చింది. అయినా దానికి వారు భయపడలేదు. తాము అభిలషించిన అమృతం లభించేదాకా సముద్రాన్ని పట్టు వదలక చిలుకుతూనే ఉన్నారు. తాము పూనుకున్న కార్యాన్ని సాధించే వరకు తమ ప్రయత్నాలను ధీరులు వదలరు అనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరించాడు.